అందరికీ నమస్కారం అండి. నేను మీ MalaThi Nandan. కార్తీక పురాణము ఏడవ అధ్యాయము. వశిష్ఠ మహాముని ఇట్లనెను: ఓ జనక మహారాజా, కార్తీక మహత్యమును ఇంకా చెప్పెదను, సావధాన మనస్కుడవై వినుము. ఈ మాసమందు ఎవడు పద్మముల చేత పద్మముల వంటి నేత్రముల కల హరిని పూజించునో వాని ఇంటిలో పద్మముల యందుండు లక్ష్మీదేవి నిత్య నివాసము చేయును. భక్తితో తులసి దళములతోనూ జాజి పువ్వులతోనూ హరిని పూజించువాడు తిరిగి భూమి యందు జన్మించడు. మారేడు దళములతో సర్వవ్యాపకుడైన హరిని పూజించిన వాడు కూడా తిరిగి భూమి యందు జన్మించడు. భక్తో ఫలములను దానమిచ్చిన వాని పాపములు సూర్యోదయము కాగానే చీకట్లు ఎట్లు నశించునో అట్లు నశించును. ఉసిరికాయలతో ఉసిరి చెట్టు కింద హరిని పూజించు వారిని యముడు చూచుటకు కూడా సమర్థుడు కాడు. కార్తీక మాసమందు తులసి దళములతో సాలగ్రామమును పూజించేవాడు ధన్యుడగును, ఇందుకు సందేహమే లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా వనభోజనము ఆచరించు వాని యొక్క కోటాను కోట్ల పాపములు నశించును. బ్రాహ్మణులతో కూడా ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును పూజించువాడు వైకుంఠమునకు పోయి అచట విష్ణువు వలె ఆనందించుచుండును. భక్తిచే హరి యొక్క ఆలయమందు మామిడి చిగురులతో తోరణమును గట్టువాడు పరమ పదమును పొందును. హరికి అరటి స్తంభముతో కాని పుష్పములతో కాని మంటపము నిర్మించిన వాడు చిరకాలము వైకుంఠమందుండును. ఒక్క మారైనను హరియందు దండ ప్రమాణమును ఆచరించువారు పాప విముక్తులై అశ్వమేధ యాగ ఫలమును పొందుదురు. హరియందు జపము, హోమము, దేవతార్చనము చేయువారు తమ పితరులతో కూడా వైకుంఠమునకు పోవుదురు. స్నానము చేసి తడి బట్టతో ఉన్నవానికి, చలిలో వణుకుతున్న వానికి వస్త్రదానము చేయువాడు పదివేల అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందును. విష్ణువు యొక్క ఆలయ శిఖరమందు ధ్వజారోహము చేయువాని పాపములు గాలికి దుమ్ము ఎగిరిపోవునట్లు నశించును. నల్లనివి కాని తెల్లనివి కాని అవిస పువ్వులతో శ్రీహరిని పూజించిన ఎడల పదివేల యజ్ఞములు చేసిన ఫలము కలుగును. బృందావనమందు ఆవు పేడతో అలికి ఐదు రంగులతోనూ శంఖ పద్మ స్వస్తికాది ముగ్గులు పెట్టిన స్త్రీ శ్రీహరికి ఇష్టురాలగును. విష్ణువు సన్నిధిలో నందాదీపమును అర్పించిన పుణ్యము యొక్క గొప్పతనము చెప్పుట బ్రహ్మకు కూడా సఖ్యము కాదు. పర్వతిథులలో పెట్టిన దీపమునకు నందాదీపమని పేరు. ఈ నందాదీపము నశించిన ఎడల వ్రతభ్రష్టుడగును. తిలలతోనూ ధాన్యముతోనూ అవిసె పువ్వులతోనూ కలిపిన నందాదీపమును కార్తీక మాసమందు హరికి సమర్పించవలెను. నంద అనగా ఏకాదశి, పూర్ణిమ మొదలగు పర్వ పర్వతిథులలో చేయునది. శివునికి జిల్లేడు పువ్వులతో పూజించిన వారు చిరకాలము జీవించి తుదకు మోక్షము పొందుదురు. విష్ణు ఆలయ మండపమును భక్తితో అలంకరించు వారి వారు హరి మందిరమునకు వెళ్ళుదురు. హరిని మల్లె పువ్వులతో పూజించు వాని పాపములు సూర్యోదయం అనంతరము చీకట్లు నశించినట్లుగా నశించును. కార్తీక మాసమందు తులసి గంధముతో సాలగ్రామమును పూజించిన వాడు పాప విముక్తుడై విష్ణులోకమును పొందును. హరి సన్నిధిలో స్త్రీ కాని పురుషుడు కాని నాట్యము చేసిన ఎడల పూర్వజన్మ సంచితమైన పాతకమును కూడా నశించును. ఇతరులకు హరి పూజ కొరకు మనోవాక్కాయముల చేత సహాయము చేయువాడు స్వర్గమును పొందును. భక్తితో గంధ పుష్ప ధూప దీపాదుల చేత హరిని పూజించువాడు వైకుంఠమును పొందును. ఈ మాసమున హరి సన్నిధిలో జపము ఆచరించని వాడు భూమి యందు ఏడు జన్మలయందు నక్కగా జన్మించును. ఇందుకు సందేహము లేదు. సాయంకాలమందు హరి సన్నిధిని పురాణ కాలక్షేపములు చేయువారు వైకుంఠము చేరుదురు. సాయంకాలమున ఆలయములందు స్తోత్రములను పఠించువాడు స్వర్గలోకమున కొంతకాలముండి తరువాత ధ్రువలోకము చేరి సుఖించును. ఇది శ్రీ స్కాంద పురాణే కార్తీక మహత్యే సప్తమోధ్యాయం సమాప్తం.